Hello friends, welcome back to our channel. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం, భారతదేశం అమెరికాను క్షమించి ఒక్క డాలర్ కూడా మేము తీసుకోమని చెప్పింది. ఇతిహాసంలో ఎన్నో దేశాలు పరస్పరంగా రుణాలు తీసుకున్నాయి, ఇచ్చాయి. కొన్ని దేశాలు వాటిని తిరిగి చెల్లించాయి, మరికొన్ని మాఫీ కోరాయి. కానీ ఇటీవల భారత్ తీసుకున్న నిర్ణయం ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. అమెరికా వంటి పెద్ద దేశానికి భారత్ ఒక స్పష్టమైన సందేశం ఇచ్చింది. మేము మీ నుంచి తీసుకున్న డాలర్లను తిరిగి ఇవ్వకపోయినా మేము మాఫీ చెబుతాం, కానీ మీ దగ్గర ఉన్న ఒక్క డాలర్ కూడా మేము తీసుకోం. ఈ విషయం ఎంత చిన్నగా అనిపించినా దీని వెనుక దాగిన దేశ గౌరవం, ఆత్మగౌరవం ఎంతో గొప్పది. పరంగా మాఫీ చేయడం కాదు, ఇది ఒక జాతీయ గౌరవానికి సంబంధించిన విషయం. ఒకప్పుడు భారత్ అభివృద్ధి చెందిన దేశంగా, ఇతర దేశాలపై ఆధారపడే దేశంగా ఉండేది. కానీ ఇప్పుడు పరిస్థితులు మారాయి. ప్రపంచ దేశాలు ఇండియాను గౌరవంగా చూస్తున్నాయి. అమెరికా లాంటి దేశానికి కూడా మన దేశ నాయకత్వం ఒక గట్టి సందేశాన్ని పంపింది. మేమికపై కారుణ్యానికి మేమికపై కారుణ్యాన్ని కోరి తీసుకునే దేశం కాదు, మేము మమ్మల్ని తాము సుసంపన్నులమని నిరూపించుకున్నాం. అన్నది కేవలం డబ్బు కోణంలో కాదు, దేశానికి ఉన్న ఆత్మగౌరవం కోణంలో. మిలియన్ల డాలర్లు మాఫీ చేస్తూ ఒక డాలర్ కూడా వద్దంటూ తీసుకున్న నిర్ణయం వెనుక ఎంతో నిబద్ధత ఉంది. దేశ గౌరవాన్ని కాపాడుకోవడమే లక్ష్యంగా ఉండటం ద్వారా ప్రపంచానికి మన దేశం ఒక ఉదాహరణగా నిలిచింది. ఈ సంఘటన ద్వారా మనం ఒక విషయాన్ని స్పష్టంగా తెలుసుకోవచ్చు. ఇప్పుడు భారత్ ఎవరిపైన ఆధారపడాల్సిన స్థితిలో లేదు. అవసరమైతే మేమే ఇతర దేశాలకు సహాయం చేసే స్థితిలో ఉన్నాం. ఇచ్చిన ఈ సందేశం ఎంతో బలమైనది. ఇది కేవలం డిప్లొమాటిక్ నిర్ణయం కాదు, మన దేశం ఇప్పుడు ఎక్కడ నిలబడి ఉందో తెలిపే సంకేతం. గతంలో మేము తీసుకున్న రుణాల పట్ల బాధ్యతగా ఉండటం ద్వారా, కానీ అదే సమయంలో వాటిని తిరిగి తీసుకోకుండా దేశ గౌరవాన్ని ముందు పెట్టడం ద్వారా మన నాయకత్వం ఉన్నతమైన మానసిక స్థితిని చూపించింది. ఇది దేశ స్వాభిమానానికి నిలువెత్తు సాక్ష్యం ఇస్తోంది. మనకు ఉన్న విలువలపై మక్కువ ఉండాలి. డబ్బు అవసరమే అయినా గౌరవం ముందు అది చిన్నదే. దేశం గౌరవాన్ని కాపాడుకునే విషయంలో మనమంతా ఐక్యంగా ఉండాలి. చిన్న విషయమైనా అది దేశ ఆత్మగౌరవానికి సంబంధించినదైతే అటువంటి నిర్ణయాలు ఎంతో ప్రాముఖ్యత వహిస్తాయి. అభివృద్ధి చెందుతోన్న దేశాల్లో ఒకటిగా నిలుస్తోంది. ఇంతవరకు మనం చూసిన విధంగా కేవలం అభివృద్ధి చెందిన దేశాల మీద ఆధారపడే స్థితి ఇక లేదు. మనం కూడా న్యాయమైన, గౌరవమైన నిర్ణయాలు తీసుకునే శక్తిని సంపాదించుకున్నాం. ఇది ఓ సాధారణ వార్త కాదని దేశ చరిత్రలో గుర్తుంచుకునే నిర్ణయమని చెప్పాలి. ఇలా భారతదేశం తీసుకున్న ఒక్క నిర్ణయం దేశ ప్రతిష్టను ఎంతగానో పెంచింది. ఒక డాలర్ కూడా వద్దంటూ ఇచ్చిన సందేశం దేశ గౌరవాన్ని ప్రపంచంలో మరింతగా ప్రసారించింది. అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.